హాయ్ ఫ్రెండ్స్, సోరకాయ సర్వపిండి చేసుకునే విధానం చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సర్ జార్లో మిర్చి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. సోరకాయ తురిమి పెట్టుకోవాలి. అందులో గుప్ప రెండు గుప్పెలు శనగపప్పు, మూడు కప్పుల బియ్యం పిండి వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్ అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, ఉప్పు, కొత్తిమీర వేసుకొని కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం వాటర్ కలపాలనుకుంటే వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి పిండి ముద్దను తీసుకొని ఇట్లా గిన్నె కొత్తుకోవాలి. మళ్ళీ సేమ్ పిండి అలాగే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సోరకాయ సర్వపిండి రెడీ అయిపోయింది.